హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ ఫుడ్ అండి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అనమాట. పెసరగారెలండి, అందరికీ తెలిసే ఉంటుంది, కానీ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఇది స్టోర్లో కొన్న పప్పు అండి, కప్పు వరకు వేసుకుంటున్నాను. అంటే ఒక కప్పు అంటే ఒక పావు కిలో ఉంటుందండి. ఇలా వాటర్ పోసేసుకుని ఒక 2 గంటలు నానబెట్టేసుకుంటున్నాను నేను. ఇది పప్పు కాబట్టి తొందరగానే నానిపోతుందండి, టైం అయితే ఎక్కువ పట్టదనమాట. ఒక 2 గంటల్లో బాగా నానిపోతుంది. నానిన తర్వాత ఇలా వాటర్ అనేది లేకుండా చూసుకోండి. వాటర్ ఉంటే కొంచెం పిండి అనేది లూజ్ అయిపోతుందండి. ఒక జల్లెడ గిన్నె ఒకటి తీసుకొని అందులో వేసేసి పప్పు అంతా ఒక 5-10 నిమిషాలు ఉంచితే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా పప్పు మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ అనేది లేకుండా వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి. ఇందులోకి మిక్సీ పట్టేటప్పుడే మీరు ఒక ఇంచు అల్లం ముక్క, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోండి పిండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇలాగా ఇదిగోండి, ఒక ఇంచు అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని బాగా పేస్ట్లా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయండి గారెలు అనేవి. ఎప్పుడూ ఒకేలాగా వేసుకోకుండా ఇలాగ కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇలా బొంబాయి రవ్వ వేసిన తర్వాత దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దానికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక 10-15 నిమిషాలు నాననివ్వండి. ఎందుకు అంటే బొంబాయి రవ్వ వేసాం కదండి, అది కొంచెం నానితే గారెలు అనేవి బాగా మెత్తగా చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలాగే మా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలాగా బొంబాయి రవ్వ వేసి కలిపిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపోని పెట్టుకోండి. ఈ లోపల చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా ఛానల్ చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది చూసి మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది కూడా ఒక 15 నిమిషాల తర్వాత నానిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర తురుము కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఏమనుకోవద్దు చుట్టుపక్కల. ఇలాగ నూనె వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే గారెలు అనేవి అయిపోతాయండి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇడ్లీ ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవడమేనండి. పల్లీ చట్నీతో కానీ, టమాటా చట్నీ కానీ, సాస్తో కానీ, టమాటా సాస్తో కానీ చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇదిగోండి, చూసారా, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయాలి. నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.